ఇయ్యల్ల మా ఇంట్లో దొంగలు పడి పత్తుల బంగారం దోసుకపోయిండ్రని అబద్ధం ఆడచ్చు, పదివేలు కొంచమైండని అబద్ధం ఆడచ్చు.
ఆ అవు ఆ
కానీ నా బిడ్డను అంగపరిచిండు భంగపరిచిండు అని ఎవడన్నా చెప్పుకుంటాడా?
చెప్పరు.
ఆ బిడ్డ మీద నింద పెట్టుకుంటారా?
పెట్టుకోరు.
మరి అటువంటి ఒక్క బ్రాహ్మణయ్య గంతగానం మొత్తుకుంటాడు, నువ్వు తప్పు చేసినట్టే ఉన్నదని తను కూడా నమ్ముతున్నది సత్యవతి.
ఆ అవు
ప్రజలంతా ఆయన ధర్మాత్ముడు అయినట్లు చేయడని కొందరు అంటున్నారు, చేత చేయవచ్చని కొందరు అంటున్నారు.
ఆ ఆ
గప్పుడే అటువంటి ఒక్క సుంకరి మల్లయ్యను తోలింది, కటిక వాళ్ళ పిలిపించింది.
ఆ
కొయ్యి కొయ్యి అంటే కన్న తల్లి సను రొమ్ము కోసేవాళ్ళు కటిక వాళ్ళు, కత్తికి సుట్టం లేదు, కటిక వాళ్ళకు నినరుండది.
ఆ ఆ
జానుడు తాడు తెచ్చిండ్రు సత్యవర్ణ మహారాజు వెనకకు రెట్టలిరిసి బెత్తెడి మిగుల గుంజు కట్టి, ఒరే సత్యవర్ణ మహారాజా ఇక నీ ప్రాణం తీత్తం పమ్మ అని అంటారు వట్టి అట్టలు కొట్టుకుంటా పోతుంటే భగవంతా నాకే పాపం తెలియదు, ఏ దోషం తెలియదు.
ఆ ఆ ఏయ్ ఆ ఆ
పరా ఇంటి అటువంటి ఆడి విల్లంటే తోడ పుట్టిన చెల్లి అనుకున్నా, అంతకన్నా పెద్దోళ్ళను అక్క అని అనుకున్నా, అంతకన్నా పెద్దవాళ్ళను తల్లి అనుకున్నా, అంతకన్నా వయసు ఉడిగిన వాళ్ళను అమ్మమ్మ అనుకున్న, బాపమ్మ అనుకున్నా.
ఆ ఆ ఆ
కానీ నేను పరాయి ఆడిదాన్ని చూసి అన్నాడు పరాష్కమాడలే.
ఆ
భగవంతా నా యందు ఏము తప్పు లేదా అని పదేళ్ల పబ్బతి పట్టుకొని కటిక వాళ్ళ ఎంబడి అడవి అరుణ్యం ఎట్లా పోతున్నాడు.
ఏయ్.